కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ ఫోర్ మాత్రం షో పెట్టాడు నేను చెప్పవా ఏం చెప్పంటావా కాశీ మంది దగ్గర చెప్పంటావా నువ్వు తెలియదు ఏంటో చెప్పవా నీ దగ్గర ఉందో చెప్పవా ఆ ఇడ్లీ ఉప్మా చపాతి ఇడ్లీ ఎంత మూడు రూపాయలు చట్నీ ఫ్రీ ఫ్రీయా ఉప్మా ఐదు రూపాయలు చట్నీ ఎంత ఫ్రీ ఫ్రీయా అయితే రెండు ప్లేట్ చట్నీ తీసు

ఏం చేసుకుంటారు ఎందుకు చిదంబరం చిదంబరం ఏంటి ఆంబోతు అలా అరుస్తున్నావు ఏరా నేను మినపట్టడితే పిండి లేదన్నా అవుడు దెబ్బరొట్టి ఎక్కడి నుంచి వచ్చింటాడు పిండి దిబ్బరొట్ట నేను బిల్లి ఉన్నా నీకు దెబ్బరొట్టు ఎక్కడి నుంచి వచ్చిందా ఎక్కడి నుంచి రావడం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు అవును చెట్టు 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 ఫ్రీ అని చెప్పావు కదా ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు టిఫిన్ తో కలిపి ఫ్రీ అన్నాను అవును నువ్వు టిఫిన్ ఇవ్వలేదు కదా టిఫిన్ నా దగ్గర టిఫిన్ వాడలేదు కదా చెట్టు ఫ్రీ అని చెప్పావు కదా చెట్టు టిఫిన్ తో చెప్పారు కదా చెట్టు ఫ్రీ అన్నావు కదా చెట్టి ఫ్రీ ఫ్రీ అని చెప్పి ఏంటి నీ అప్పచితో గొడవ పడుతున్నావు అప్పచా పాపచ్చా ఇది ముందే తెలుసా తెలియకపోవడం ఏంటి నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్ గా పనిచేస్తున్నాడు నన్ను ప్రేమించాడు ఉప్పు శోభనం కాదే పెళ్లి పెళ్లి తర్వాత నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకరు కాదురా ఎదురు కట్నం ఇచ్చే గొప్పోడు పిచ్చి పిచ్చి వేసాలు వేసామంటే చెప్పు దిగిపోవద్ది బావా చెప్పు లేదు లోపలికల్లి బొప్పు తొక్కే కదా పెద్ద ప్రేమించేసింది పర్వాలేదే పేరు గుర్తుంది ఊరు మారాక పేరు కూడా అనుకున్నాను మర్చిపోవాలి తప్పదు ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు మండుతుంది మీరు గొప్పవాళ్ళు నేను పేదవాడిని మన ప్రేమని తల్లిదండ్రులు ఒప్పుకోరు మన పెళ్లి జరగదు ఈ సుత్తి మానవా అన్నయ్య ఇక్కడ అనయ్య ఇతని పాత్రని నా ఫ్రెండ్ నమస్తే గొప్ప ఆర్టిస్ట్ పెయింటింగ్ చాలా బాగా ఆ పాపం టైం బాగోలేక కుంచె పట్టుకోవాల్సిన చేతితో రెంచి పట్టుకున్నాడు అన్నమాట అనయ్య వీళ్ళ నాన్న మన ఫ్యాక్టరీలోనే యాక్సిడెంట్ లో కాలు పోగొట్టుకుంటే ఇతను చదువు మనసి మన ఫ్యాక్టరీలో వర్కర్ గా చేరాడు ఎంతో గొప్ప భవిష్యత్తు ఆర్టిస్ట్ ఇలా రెంచి పట్టుకున్నాడు అలాగా ప్రతిభావంతుడు ప్రోత్సాహం లేక మరుగున పడిపోకూడదు నీ పెయింటింగ్స్ కి ప్రత్యేకంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి నీ ప్రతి పెంటో లోకానికి తెలియజేస్తాను నువ్వు ఆ పనిచేస్తే వీళ్ళ కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుందనియా అమ్మా జపాన్ నుంచి మెషినరీ వచ్చింది కస్టమ్స్ క్లియరెన్స్ కోసం మద్రాస్ పెడుతున్నాను తిరిగి రాగానే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తాను ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ గిరి బాబా గిరి చిన్నబాబా అది గిరి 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 ఏంటి జైల్లో కొడుకు ఎలా ఉన్నాడని చూసి వెళ్దామని వచ్చావా మీ హెల్త్ లో ఏమైనా డిఫరెన్స్ ఉంటే మిమ్మల్ని బురద వైద్యాన్ని తీసుకెళ్దామని వచ్చా చూడుగిరి మనం ఎంత పెద్దలాయిని పెట్టినా ఈ కేసు గెలవలేమని తేలిపోయిందిరా అందుకే వేరే రూట్ లో నాకు ఎందుకో మీరా ప్రకృతి ఆశ్రమంలోను బావి జైల్లోను ఉంటే ప్రశాంతంగా ఉంటుందేమో అనిపిస్తుందండి అంచీసలో పుట్టిన అదవా ఆడి మాటలు పట్టించుకుంటావిడరా చూడు నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన చక్రపాణి గాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను రా నాకు కొడుకు దూరమైనట్టే ఆరీ దూరం చేస్తా నేను